హాయ్, మన ఇంటి చుట్టూ పిచ్చుకలు చాలా ఉంటాయి కదా. ఈ పిచ్చుకల కోసం వచ్చేసి మేము మామూలుగా వాటర్ పెడుతున్నాం, దీనిలో కొన్ని ఫుడ్ కూడా వేస్తున్నాము. కానీ అవి సఫిషియెంట్గా దానికి ఉండడానికి ప్లేస్ లేదనమాట. అందుకోసం అని చెప్పేసి కొన్ని డబ్బాల్లో కట్టినాము అనమాట. ఇక్కడ తర్వాత అక్కడ డబ్బాలో కట్టేసాము. అయితే ఏమవుతున్నాయంటే పిల్ల పిచ్చుకలన్నీ కూడాను సఫిషియెంట్గా రావట్లేదు. అందుకోసం నాకు ఒక ఐడియా వచ్చింది. మాకు ఆ ఐడియా తోటి ఒకటి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. నేనును సుధీర్ రెడ్డి మా బావమరిది. సో ఆయన ఐడియా అనేది దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. దీంట్లో ఏంటంటే పెద్ద నీళ్ళ టెంకాయ తీసుకొనేసి టెంకాయని పిచ్చుకల గూడుగా కన్వర్ట్ చేస్తున్నాం. ఎలా చేస్తాం చూడండి. ఇక్కడ మూడు హోల్స్ ఉంటాయి. ఇక్కడ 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 ఒకటి, మూడు హోల్స్లో ఒకదానిని మనము ఓపెన్ చేసేస్తున్నాము. ఇప్పుడు దీనిని ఎల్ షేప్గా కట్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని వాటర్ తీసేసిన తర్వాత ఎల్ షేప్గా దీన్ని కట్ చేసుకోవాలి ఫస్ట్. ఈ కట్ చేసుకొని తర్వాత మరి ప్రాసెస్లోకి వెళ్దాం.
మేము ఇప్పుడు పిచ్చుకల కోసం నెస్ట్ తయారు చేస్తున్నాం చూడండి.
ఫస్ట్ మొదట మనం ఇక్కడ హాఫ్ వరకు కట్ చేసుకున్నాం కాయని. ఇక్కడ హాఫ్ వరకు కట్ చేసుకున్నాము. తర్వాత ఇప్పుడు మరి మరొక హాఫ్ అనేది స్ట్రైట్గా కట్ చేసుకోవాల్సి ఉంది. సో దీన్ని స్ట్రైట్గా కట్ చేసుకున్నాము. ఈ విధంగా ఈ విధంగా కట్ చేస్తున్నాం. అక్కడ చూడమ్మా, చూడు, ఇవి కూడా తయారు చేసుకోమని చెప్పి చెప్పు.
ఇవి మీరు కూడా ఇవి తయారు చేసుకోండి ఫ్రెండ్స్.
మనము ఇందాక మనము టెంకాయనంతా కట్ చేసుకున్నాం కదా, మంచి షేప్లో, ఎల్ షేప్లో మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్కి వచ్చింది. ఈ షేప్లో నుంచి మనము ఈ కొబ్బరి అంతా ఉంది కదా, ఈ కొబ్బరిని అంతా కూడాను కంప్లీట్గా తీసేసి మనము మనం కుకింగ్లోకి యూజ్ చేసుకోవచ్చు. అయితే దీనికి హోల్ ఉంది కదా, ఇక్కడ మనము ఒక తాడు కట్టి వెలగడతాం. అది మరి చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ వరకు వచ్చింది. మీరు మీరు కూడా ఏవైతే పిల్లలు వస్తుంటారు కదా, మనం హాలిడేస్లో చాలా మటుకు ఇంటి దగ్గర ఉంటారు, లేదంటే బయట ఊర్లోకి వెళ్తుంటారు. అటువంటప్పుడు ఈ చిన్న యాక్టివిటీగా కూడా ఉపయోగపడుతుంది ఇది. దీనిని మనం ఈ విధంగా షేప్ని కట్ చేసుకోవడం కూడా పిల్లలకి చాలా బాగుంటుంది. ఫైనల్గా పిచ్చుకల గూళ్ళు అయితే రెడీ అయినాయి. మనం టెంకాయ తీసుకొనేసి దీన్ని ఈ విధంగా ఎల్ షేప్గా ఇక్కడ కట్ చేసేసుకొని పెట్టాము. మనం నీట్గా కట్ చేయడంతో ఈ షేప్కి వచ్చింది. ఈ షేప్కి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం పైకి ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి పెట్టేసాం. ఇక్కడ పెట్టేయడంతో బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. దీనిని పైన కానీ కట్టేస్తే పిచ్చుకలు గూళ్ళు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటాయి. ఇది ఒకవేళ ఇట్లా ఉన్నా కూడా వంగినా కూడా పడిపోదు, అంటే ఇట్లా ప్రెస్ అయినా కూడా కిందికి పడిపోదు కాబట్టి సేఫ్గా ఉంటుంది.
ఇది ఒక మంచి ఐడియా పిచ్చుకల కోసము. ఈ దీనిని మీ పిల్లలతో చేయించండి మెయిన్గా, ఎందుకంటే పిల్లలకి ఎప్పుడు చూసిన సెల్ ఫోన్లు దీనిలోనే ఉంటుంది. న్యాచురల్గా మనకు దొరికే వస్తువులతోటి పిచ్చుకలు గూళ్ళుగా తయారు చేసామంటే పిల్లలు చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మీ పిల్లలకి అవకాశం ఉన్న చోట ఏర్పాటు చేయించండి. ప్రకృతికి ఉపయోగపడే ఇటువంటి విషయాలు మీ పిల్లలకు నేర్పించడం వల్ల మీ పిల్లల్లో కూడాను సృజనాత్మకతనే పెరుగుతుంది, వాళ్ళ ఆలోచన విధానం కూడాను మారేదానికి అవకాశం ఉంటుంది. మరి హ్యాంగ్ చేస్తున్నా, హ్యాంగ్ చేస్తే చూడండి. ఫైనల్గా ఈ రెండు సెట్ చేసాం, చూస్తాం మరి ఈ పిచ్చుకలు ఎలా ఉపయోగించుకుంటాయి అనేది. అయితే డెఫినెట్గా మాత్రం ఈ పిచ్చుకలు అయితే ఉపయోగించుకుంటాయి. పిచ్చుకలకి మెయిన్గా అవి చూడకూడదు, మనము చూసే చోట అవి పెట్టుకోవు కాబట్టి ఇవి పైకి ఉంటాయి. అయితే డెఫినెట్గా మాత్రం ఈ పిచ్చుకలు అయితే ఉపయోగించుకుంటాయి. మీరు కూడా మీ వీలున్న చోట దీనిని ట్రై చేయండి. రెండు దానిని న్యాచురల్గా దొరికే కొబ్బరితోటి ఈ విధంగా తయారు చేసాము. ఈ ఐడియా ఎలా ఉందో మీరు కామెంట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మిగతా ఎవరైతే దీనికి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందో, వాళ్ళు పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి జస్ట్ ఈ థాట్ అనేది షేర్ చేయండి. Thanks for watching. ఈ పిచ్చుకలకి గూళ్ళకి ఐడియా అంతా కూడా సుధీర్ ఇచ్చారు.
హాయ్.
సుధీర్ మొత్తం గైడెన్స్ అంతా కూడా ఎక్కడో సెట్ చేశాడు. ఎక్కడ సెట్ చేశాడో మరేమో.
నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ చూసి మొత్తం ఇది చెప్పడం జరిగింది.
Okay okay great, thank you Sudheer, మంచి ఐడియా ఇచ్చినావు.
Thank you.
Okay, thanks for watching.